Viewer అడుగుతున్నాడా ఏందంటారంటే వ్యూస్కి shorts వీడియోస్కి ఇవి రావు, స్టాప్ అయిపోతున్నాయి అని చెప్పి అడుగుతుండ్రు. ఆ వీడియోకి దానికి టిప్స్ చెప్పమని చెప్పి అడుగుతున్నారు. టిప్స్ చెప్తా చూడండి, ఒక రెండు నిమిషాలు ఆగండి చెప్తాను మీకు టిప్స్. దానికి ఏమేమి చేయాలి, టిప్స్ ఎట్లా, shortsకి వ్యూస్ ఎందుకు ఆగిపోతాయి అనేది ఇవి వీడియోలో తెలుసుకుంటారు మీరు. ఈరోజు టాపిక్ ఏంటంటే కొంతమంది వీడియోస్ రెడీ చేస్తుండ్రు. రెడీ చేసిన దాంట్లో టాపిక్ ఏంటంటే shortsకి వ్యూస్ ఆగిపోతున్నాయి అని చెప్పి అడుగుతున్నారు. Shortsకి వ్యూస్ ఎట్లా ఆగిపోతాయి, shortsకి వ్యూస్ ఎట్లా అయిపోతాయి అంటే మీరు చేసే మిస్టేక్స్ అనేవి కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ అనేది ఈ వీడియోలో చెప్తా. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో, మీకు ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా అర్థమవుతుంది. వాచ్ టైం, ప్రతి వీడియోకు వాచ్ టైం చాలా ఇంపార్టెంట్. చాలా ఇంపార్టెంట్ అంటే చాలా ఇంపార్టెంట్. వాచ్ టైం అనేది ప్రతి వీడియోకు వాచ్ టైం ఉంటుంది. వాచ్ టైం అంటే ఇంగ్లీష్లో డ్యూరేషన్ టైం. ఆ డ్యూరేషన్ టైమే డిసైడ్ చేస్తుంది దాన్ని వీడియోని రీచ్ చేయాలన్నా దాన్ని స్టాప్ చేయాలని చెప్పి వీడియో డ్యూరేషన్ టైం అనేది డిసైడ్ చేస్తుంది. డిసైడ్ చేసినప్పుడు వాచ్ టైం అనగా ఏంటంటే, ఇప్పుడు ఒక వీడియో ఇప్పుడు నడుస్తుంది, ఈ వీడియోని ఎక్కువ మంది ఒక one minute two minute three minutes చూసిండ్రు అనుకో వీడియో, దీని వాచ్ టైం అనేది ఎక్కువ పెరుగుతుంది. పెరిగినప్పుడు ఇదేమవుతుంది అంటే ఎక్కువ మందికి పుష్ చేస్తుంది. మీరు ఏంటంటే వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉండాలి, చెప్పేది మాటలు అర్థం కావాలి ఒకటి. ఇంకొకటి యూట్యూబ్ అల్గోరిథంకు అర్థం కావాలి. మీరు చేసే వీడియోలు అనేది యూట్యూబ్ అల్గోరిథంకు అల్గోరిథంకు అర్థం కావాలి. అర్థమైతే మంచిగా ఉంటుంది. అర్థమైనప్పుడు ఆ వీడియో అనేది వాచ్ టైం ఏం చేస్తుంది, తీసిన వీడియోకు వాచ్ టైం అనేది డ్యూరేషన్ టైం, ఇంగ్లీష్లో డ్యూరేషన్ టైం అంటారు. డ్యూరేషన్ టైం అనేది డిసైడ్ చేస్తుంది. ఎక్కువ మంది చూసిండ్రు అనుకో, ఎక్కువ మంది చూస్తే యూట్యూబ్ డిసైడ్ చేస్తుంది. డిసైడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉందా, ఇన్ఫర్మేషన్ లేదా, ఇన్ఫర్మేషన్ ఉంటేనేమో ఎక్కువ మందికి రీచ్ చేస్తుంది, పుష్ చేస్తుంది వీడియోని. పుష్ చేస్తే ఆ వీడియో అనేది ఎక్కువ మంది చూస్తారు, తెలుసుకుంటారు. Shortsకు మెయిన్ ఇంపార్టెంట్గా వాచ్ టైం అనేది డ్యూరేషన్ టైం డిసైడ్ చేస్తుంది. ఎక్కువ మంచిగా ఉన్నదనుకో ఎక్కువ మందికి రీచ్ చేస్తుంది. అది మంచిగా ఉండాలంటే మీరు కంటెంట్ మంచిగా చేయాలి. మీరు చెప్పే మాటలు మంచిగా యూట్యూబ్ అల్గోరిథానికి అర్థం కావాలి. అర్థమైతే ఈజీగా ఇది చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే వ్యూవర్ అటెన్షన్.
వ్యూవర్ అటెన్షన్ అంటే ఇప్పుడు ఒక వీడియో రెడీ చేస్తారు, వ్యూవర్ చూడంగానే దాన్ని అట్రాక్ట్ అయ్యేటట్టు ఉండాలి. ఒక ఒక నిమిషమో, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు అటెన్షన్ కరెక్ట్గా ఉండాలి. వ్యూవర్ అటెన్షన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ వీడియోలో. ప్రతి వీడియోలో మీరు ఏదైనా చూడండి, మీరు మీరు ఒక సినిమా చూసినా, ఒక ఏది ఒక సీరియల్ చూసినా, ఒక ఏది వెబ్ సిరీస్ చూసినా స్టార్టింగ్లో మంచి అటెన్షన్ ఉంటుంది. దాన్ని వ్యూవర్ అటెన్షన్ అంటారు. అంటే మనుషులు మనిషికి మంచిగా అటెన్షన్ ఇచ్చేది, వ్యూవర్కు మంచిగా నచ్చేది వ్యూవర్ అటెన్షన్ అంటారు. ఆ అటెన్షన్ అనేది మంచిగా ఉండాలి. మీరు ఏం చేస్తారంటారంటే ఇట్లా సడన్గా ఏదైనా ట్విస్టులు పెట్టడం చెప్పడం కానీ దాంట్లో ఉండాలి.
దాంట్లో మంచిగా ఒకటి ఏదన్నా చెప్పని.
ఉంటే వ్యూవర్ అటెన్షన్ అనేది చాలా మంచిగా ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. shorts వీడియోస్ దానికి స్వైప్ చేస్తుంటారు వాళ్ళు. ఇప్పుడు మొబైల్ పట్టుకొని స్క్రోల్ చేస్తూ ఉంటారు. స్క్రోల్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు మీది వచ్చినప్పుడు మంచిగా అటెన్షన్ ఉండాలి దాంట్లో. స్వైప్ ఇట్లా స్వైప్ చేయగానే మీది కొత్తగా అనిపించాలి, వ్యూవర్కు కొత్తగా అనిపిస్తే మీ వీడియోలో ఉండదు మంచి. ఇప్పుడు మనిషికి చూడంగానే shorts వీడియోస్ అంటే ఏంది, స్వైప్ చేసుకుంటా నచ్చితే చూస్తారు, లేదంటే స్క్రోల్ చేసి వేరే వీడియో చూస్తారు. shorts వీడియోస్ స్వైప్ చేయకుండా మీ shortsvideo చూడాలంటారంటే మీ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ ఉండి, మంచి కంటెంట్ ఉండి, మంచి అటెన్షన్ అనేది మంచి క్రియేట్ చేయాలి. ఇట్లా ఏదైనా ఇప్పుడు సడన్ ట్విస్టులు ఉంటాయి. ఇప్పుడు ఏమైందంటే వ్యూవర్ ఏదేదో టెన్షన్లో ఏదేదో ఏదో పనుల మీద వర్క్ మీద టెన్షన్ ఉంటాడు. వ్యూవర్ ఏం చేస్తారు, కొంచెం రిలాక్స్ అయ్యేద్దామని చెప్పి shorts వీడియోస్ ఇంకా ఏ వీడియోస్ యూట్యూబ్ చూడడానికి వస్తాడు. వచ్చినప్పుడు వ్యూవర్కి మంచిగా కంటెంట్ అందిస్తేనే వ్యూవర్ అనేటోడు చూస్తాడు. వ్యూవర్ అనేటోడు చూసినప్పుడు ఒక ఇట్లా shorts వీడియోస్ స్క్రోల్ చేయకుండా మంచిగా మీ వీడియో చూడాలంటారంటే మీ వీడియోలో మంచి స్టార్టింగ్లోనే ఒక ఒక సెకండ్ రెండు సెకండ్లో మీరు మంచి దాన్ని క్రియేట్ చేసి మంచిగా సృష్టించి దాన్ని పెడితే మంచి షార్ట్ అటెన్షన్ అనేది చాలా మంచిగా ఉంటుంది.
ఇంకోటి shorts వీడియోకు.
trending హ్యాష్ ట్యాగ్స్ వాడతారు. trending హ్యా హ్యాష్ ట్యాగ్స్తో పాటు దానికి రిలేటెడ్ హ్యాష్ ట్యాగ్స్ వాడాలి. మీ కంటెంట్ దేనికి సంబంధించింది ఆ దానికి రిలేటెడ్గా మీరు హ్యాష్ ట్యాగ్స్ వాడాలి. ఇప్పుడు వీడియో ఒకటి పెట్టి వీడియో ఒక ఒకటి పెట్టి వేరే హ్యాష్ ట్యాగ్స్ మనం వాడినాం అనుకో, యూట్యూబ్ ఏం చేస్తుంది అంటే కూర అడిగినోనికి రొట్టి ఇస్తుంది, రొట్టె అడిగినోనికి భూమి ఇస్తుంది. అట్లా చేస్తే ఏమవుతుంది, స్పామ్ కిందికి వస్తుంది. మీకు అర్థం కావాల్సింది ఇది. మీకు ఇట్లా ఈ నా లాంగ్వేజ్లో మీకు మస్త్ మంచిగా అర్థమవుతుంది అంటే నేను నేను అనుకుంటున్నాను. నేను నా లాంగ్వేజ్లో మీకు మంచిగా అర్థమవుతుంది అనుకుంటున్నా. మీరు ఏ వీడియో చేస్తే ఆ వీడియోకి హ్యాష్ ట్యాగ్స్ మీరు ఇవ్వాలి. దీంట్లో మిస్టేక్స్ ఇవే చేస్తున్నారు. ఏమిటంటారంటే వ్యూవర్ అనేటోడు ఏదైనా టైప్ చేస్తే యూట్యూబ్ అదే అందిస్తుంది. మీరు వీడియో ఒకటి చేసి హ్యాష్ ట్యాగ్స్ వేరే రిలేటెడ్గా కాకుండా trending హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చిండ్రు అనుకో, ఏమవుతుంది, trending హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి ప్లస్ దానికి రిలేటెడ్గా ఇవ్వాలి. రిలేటెడ్ అంటే ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు ఈ వీడియో ఉంది, ఈ వీడియోకు నేను ఏం హ్యాష్ ట్యాగ్స్ ఇస్తాను అంటారు అంటే shorts కి హండ్రెడ్ పర్సెంట్ టిప్స్, అన్నప్పుడు ఈ వీడియో ఏడ ఏడ ఉన్నా మీకు ఇది తీసుకొచ్చి చూపిస్తుంది. ఎవరైనా వీడియోలు ఎందుకు స్టాప్ అయిపోతున్నాయంటే ఇన్ఫర్మేషన్ తెలియకుంటే ఇట్లా ఇవ్వాలి. మీరు ఇప్పుడు నీ వీడియో మొత్తం shortsకి ఎందుకు వ్యూస్ ఆగిపోతున్నాయంటే నేను ఈ వీడియో చేసి ఈ వీడియోకు how to make rice, how to make curry అని చెప్పి నేను టైటిల్స్ ఇస్తే యూట్యూబ్ ఏం చేస్తుంది, వీడియోని స్పామ్ కింద చేస్తుంది. అంటే ఇది మాయా చేస్తుండ్రు అనే దాని కిందికి యూట్యూబ్ అల్గరిథంకి అర్థమవుతుంది.
అల్గరిథం అనేది కరెక్ట్ చేస్తుందా?
ఇది చేస్తున్నా అని చెప్పి యూట్యూబ్ అల్గరిథం అనేది పసిగడుతుంది. నీ చాలా చాలా ఫాస్ట్ చాలా ఫాస్ట్గా ఉంటుంది సాఫ్ట్వేర్ అనేది. మనుషులు కాదు చేసేది, సాఫ్ట్వేర్ ప పసిగట్టి వాళ్ళు యూట్యూబ్ టీం వాళ్ళకి పంపిస్తుంది. యూట్యూబ్ టీం వాళ్ళకి పంపించినప్పుడు వాళ్ళు చెక్ చేస్తారు చెక్ చేస్తారు. నేను మీ ఇదివరకు కూడా మీకు చెప్పిన యూట్యూబ్ అనేది చాలా స్టాండర్డ్గా ఉంటుంది, చాలా స్టాండర్డ్గా చూడనికే. కానీ ఇవన్నీ తప్పులు చేయకుండా ఉంటే మీకు మంచి వ్యూస్ వస్తాయి, మంచి సబ్స్క్రైబర్స్ వస్తారు. ఇంకొకటి, మీరు హ్యాష్ ట్యాగ్స్ ఏవైతే వీడియో చేస్తున్నారో ఆ హ్యాష్ ట్యాగ్సే ఇవ్వాలి మీరు. ఒకప్పుడు shorts లోపల ఫిఫ్టీన్ సెకండ్స్ ఉండే, ఫిఫ్టీన్ సెకండ్స్ ఉండే shorts అప్లోడ్ చేసేటప్పుడు. ఇప్పుడు పెంచిండ్రు, ఇప్పుడు shorts లోపల పెంచిండ్రు, మంచిగా హాయిగా వీడియోస్లో చేసుకొని అప్లోడ్ చేసుకోవచ్చు. దానికి స్ట్రీమ్ యాడ్స్ ఏ యాడ్స్ వస్తాయి, మంచిగా ఏదైనా ఇది చేసుకొని ఇది చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే ఇదవుతుంది.
వ్యూవర్ attention most important వీడియోకి.
మీరు first watch time, సెకండ్ ఇది మోస్ట్ ఇంపార్టెంట్, వ్యూవర్ అటెన్షన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. స్వైప్ చేసేటప్పుడు మీరు మంచి ఏదన్నా కొత్తది క్రియేట్ చేసి దాంట్లో పెడితే చూడంగానే వ్యూవర్కి అబ్బా మంచిగా ఉండదు అనేటట్లా మీరు చేసి పెడితే వ్యూవర్కి నచ్చుతుంది. ఆ కంటెంట్కు అప్పుడున్న ఆ వ్యూవర్ సిచ్యువేషన్కి అట్లా నచ్చుతుంది. నచ్చినప్పుడు మంచి లైక్స్ వస్తాయి, మంచి వ్యూస్ వస్తాయి, మంచి సబ్స్క్రైబర్స్ వస్తాయి. మీరు మంచిగా చేసి కూడా మీరు వ్యూవర్స్ చూడకపోతే అంటే కూడా యూట్యూబ్ ఎవరిని ఆపదు, చాలా మందికి తిప్పుతుంది ఆ వీడియోని. యూట్యూబ్ అనేది చూపిస్తుంది. మీరు యూట్యూబ్ దృష్టిలో మీరు కరెక్ట్ ఉండాలి. యూట్యూబ్ దృష్టిలో మీరు కరెక్ట్ ఉంటే మిమ్మల్ని రీచ్ చేస్తుంది. యూట్యూబ్ దృష్టిలో మీరు కరెక్ట్ లేకుండా మీరు యూట్యూబ్నే స్పామ్ చేసిండ్రు అనుకో, వ్యూవర్ అంటాడు మీకు అటెన్షన్ కాడు. మీరు మంచి కంటెంట్ చేయండి, చేసి మంచి వ్యూస్ వస్తాయి, మంచి ఇది చేస్తారు. వాచ్ టైం వాచ్ టైం పెరిగితేనే ఒక వీడియోకు, ఇప్పుడు ఒక ఇన్ని ఇన్ని నిమిషాల వీడియో ఉంది, ఇన్ని నిమిషాల వీడియోలో కొంచెం వీడియో చూస్తే ఈ డిసైడ్ చేస్తుంది, ఈ డ్యూరేషన్ టైం అనేది డిసైడ్ చేసి యూట్యూబ్ అల్గరిథం అనేది ఏం చేస్తుంది, ఈ వీడియోని ఇంతమంది చూసింది కదా, ఇది వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. రికమెండ్ రికమెండ్ చేయాలా వద్దనేది యూట్యూబ్ అల్గరిథం డిసైడ్ చేస్తుంది. చేసేది ఇది కాదు, యూట్యూబ్ అల్గరిథం డిసైడ్ చేస్తుంది. అదొక ఒక సాఫ్ట్వేర్, అది ఒక మిషన్, అది యూట్యూబ్ అల్గరిథం అంటారు దాన్ని. అల్గరిథం డిసైడ్ చేసి రీచ్ చేయాలా వద్దనేది ఇది చేస్తుంది.
మీకు చెప్పేది ఒకటే, మీకు మీ ఓన్ కంటెంట్ పెట్టాలి దీంట్లో. నేను ఇదివరకు వీడియోలో చెప్తున్నా, మళ్ళీ ఈ ఈ వీడియోలో కూడా ఒక పాయింట్ చెప్తున్నా. ఇది వేరే వాళ్ళ వీడియోలు తీసుకొచ్చి మీ వీడియోలో కుక్క రాదు, కుక్కిన రానుకో వీడియోలు కుక్కితే మాత్రం మంచిగా మీరు చేసిన కష్టం వృధా అవుతుంది. మీకు మంచి రీచ్ రావాలి, మీది ఓన్ కంటెంట్ ఉండాలంటే మీ ఓన్గా ఏదైనా చేసుకుంటేనే అవుతుంది. ఇదొక ఇదొక పాయింట్. trending హ్యాష్ ట్యాగ్స్ ఎట్లా హ్యాష్ ట్యాగ్స్ ఇస్తారంటారు అంటే, trending హ్యాష్ ట్యాగ్స్ దాంతోపాటు రిలేటెడ్ హ్యాష్ ట్యాగ్స్ ఇంకా జనరల్ హ్యాష్ ట్యాగ్స్ ఇస్తే ఆ వీడియోకి అనేది మంచి చెట్టుకు నీళ్ళు పోసిన వల్ల అవుతారు. చెట్టుకు అంటే ఇప్పుడు భూమిలో చెట్టు మొరు చెట్టు ఉంటుంది కదా, దానికి నీళ్లు మన్ను దానికి ఎరువు ఉంటేనే చెట్టు గట్టిగా ఉంటుంది. యూట్యూబ్ వీడియో కూడా హ్యాష్ ట్యాగ్స్ అట్ అటువంటివి trending హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి, దానికి రిలేటెడ్ హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి, దానికి జనరల్ హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి. ఈ మూడు హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చిన తర్వాత వీడియోకి డిస్క్రిప్షన్ కింద మంచిగా రాయాలి. రాస్తేనే ఆ యూట్యూబ్ యూట్యూబ్ చేసిన వీడియోలకు అర్థం ఉండి యూట్యూబ్ అల్గోరిథంకి అర్థమై ఈ వీడియోకు ఈ దానికి సంబంధించింది అంటని చెప్పి ఈజీగా ఇది చేస్తుంది. యూట్యూబ్ ఏం చేస్తుంది అంటారంటే, నువ్వు పెట్టిన టెక్స్ట్ని అక్షరాలను చదువుతుంది, నువ్వు మాట్లాడే మాటలను చదువుతుంది, నీ మాటలు మాట్లాడి ఏ దానికి రిలేటెడ్గా ఉంది అన్నది యూట్యూబ్ అల్గోరిథం అర్థం చేసుకుంటుంది. యూట్యూబ్ మనిషి కన్నా వంద రెట్లు గొప్పది సాఫ్ట్వేర్, చాలా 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 పవర్ఫుల్ ఉంటుంది యూట్యూబ్ అనేది. దీనే దీన్ని అందుకే మనం యూట్యూబ్ దగ్గర చేసేటప్పుడే ఇవన్నీ మిస్టేక్ చేయకుండా ఉంటే shorts వీడియోస్కి మంచిగా మీకు వ్యూస్ వస్తాయి, మంచిగా లైక్స్ వస్తాయి, మంచి సబ్స్క్రైబర్స్ వస్తారు. వచ్చినప్పుడు మీరు మంచి మంచి ఇంకా వీడియోలు చేసుకొని ఇంకా మంచి మంచి దాంతోనే మీరు ఇది చేసుకునవచ్చు. వ్యూవర్ అటెన్షన్ అనేది వీడియోకు చాలా ఇంపార్టెంట్. ఇక నేను అంటానంటే అంటే ఈ బ్యాక్గ్రౌండ్లో ఇగో ఉన్నది ఇక్కడ మా ఇంటికాడ కూర్చొని మా ఇంట్లో కూర్చొని నేను చెప్తున్నా. నేను కొందరు ఏం చేస్తానంటే బ్యాక్గ్రౌండ్లో ఏమన్నా ఇగో గిట్లా గిట్లడివి ఇట్లా కూడా ఉంటుంది, ఇదేమిది వెనక బ్యాక్గ్రౌండ్ ఇట్లా వేసేది ఇట్లా ఇగో ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో నేను కూడా వేసుకుని వచ్చింది ఇట్లా వేసుకుని వచ్చు. కానీ నేను వీడియోలో చెప్పేదే ఇన్ఫర్మేషన్ నేను చెప్తూ ఉంటా కాబట్టి నాకు అంత ఎక్కువ దీనికి వీడియో అన్నది అంత ఎక్కువ నేను దీనికి ఇది ఇయ్యను. ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేయడమే నాకు ఇంపార్టెంట్. అది మీరు ఇవన్నీ చే చేసి చేస్తే మీకు వీడియోస్కి మంచి వ్యూస్ వస్తాయి, మంచి వాచ్ టైం వస్తే మీకు మంచి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. మీరు చేసే దాన్ని బట్టే రికమెండ్ చేయాలా లేదా అని చెప్పి యూట్యూబ్ అనేది ఆలోచిస్తుంది. గుర్తుపెట్టుకోండి. మీరు ఏం లేదు, మీరు మంచి కంటెంట్ చేసి ఇవన్నీ ఇప్పుడు చెప్పిన టాపిక్లో ఉన్నాయన్నీ మొత్తం మీరు పాటించి మంచిగా చేస్తే మీకు మంచి వ్యూస్, లైక్స్, సబ్స్క్రైబర్స్ వస్తారు. ఓకేనా? మంచి వీడియో చేసుకోండి, ఉండండి, ఉండి ఏవైతే రిలేటెడ్గా హ్యాష్ ట్యాగ్స్ మీరు ఇచ్చి, trending హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చి, జనరల్ హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చి మీరు మంచి వ్యూవర్ అటెన్షన్ పొందితే మీకు మంచి వ్యూస్, మంచి సబ్స్క్రైబర్స్ వస్తాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఉంటాం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొడితే సరిపోతుంది. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.